కావాలి వ్యవసాయం మన భవిష్యత్తు కోసం. నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. ఇంక ఈరోజు అయితే సాహో వర్సెస్ అశుతోష్లో నలభై ఏడు రోజులు అవుతుంది. ఈ నలభై ఏడు రోజులు సాహో ఎట్లుంది, అశుతోష్ ఎట్లుంది అయితే మీకైతే చూపిస్తాను. మీరే డిఫరెన్స్ తెలుసుకోండి. యా పంట నాటుకుంటే మేలు, యాది నాటుకోకంటే మేలు, యా దాంట్లో ఎక్కువ క్రాప్ ఉంది, యా దాంట్లో తక్కువ క్రాప్ ఉంది అనేది కూడా అయితే మీకైతే క్లారిటీగా క్లియర్గా అనేది అర్థమైపోతుంది. ఇంకైతే మనమైతే చూద్దాం. ఫస్ట్ అశుతోష్కి అయితే వద్దాం. ఇదే అశుతోష్ చూసుకోవచ్చు మీరు. అశుతోష్ ఏమో చెట్టు ఏమో బాగా ఉంది, కానీ చూడండి రెండు కాయలు, మూడు కాయలు, కొమ్మ కొమ్మకు వచ్చి రెండు కాయలు, మూడు కాయలు, అంతకు మించి అయితే ఎక్కువైతే నిలబడ లేవు మన మన తోటలో. ఇప్పటికైతే ఏమన్నా ఇంకా పైన వస్తే ఏమన్నా చెప్పలేను నేను. రెండు కాయలు మూడు కాయలు మ్యాక్సిమం అంతే వస్తాండేది, రెండు మూడు కాయలు వస్తాయి అంతే. కాయలు కూడా వెతుక్కోవాలా ఏడున్నాయి ఏమైనా సంగతి కూడా అయితే బాగా కనిపించడం లేదు. ఈ ఆకుల్లో ఉన్నాయో ఏమో అదైతే నాకైతే అర్థం కావడం లేదు. చూసుకోవచ్చు, మహా అయితే ఐదు కాయలు, రెండు రెండు నుంచి ఐదు కాయల వరకు అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు, రెండు మూడు నుంచి ఐదు కాయలు అయితే ఉన్నాయి. ఇది వచ్చి అశుతోష్ లైన్ చూసుకోవచ్చు. ఇది అశుతోష్ ఆకు కూడా అయితే చాలా మందంగా కూడా ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంకైతే సాహోకి వస్తాను. అశుతోష్లో పూత కూడా చూపిస్తాను. ఎంతవరకు కాయల వరకు చూసాము, ఇంక పూత అయితే చూద్దాం. ఈ పూత కూడా చూసుకోవచ్చు, మూడు నాలుగే, మహా అయితే ఐదు ఆరు, అంతకుమించి అయితే ఎక్కువ అయితే లేదు పూత కూడా. ఇంకైతే నువ్వైతే చూసుకోవచ్చు. ఇంకా సాహోకి అయితే వద్దాం. సాహోలో ఎన్నెన్ని కాయలు వచ్చాయి, ఏం సంగతి అనేది కూడా అయితే చూద్దాం. సాహోలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు కాయలు అయితే వచ్చాయి. ప్రధానికి ఆరు కాయలు అయితే ఒకటి ఒకటి ఇది ఒకటి, ఇది రెండు మూడు నాలుగు ఐదు, ఐదు కాయలు అయితే వచ్చాయి మనకి. సాహోలో నీ కాయలు అనేది బాగా క్లీన్గా అనేది కనిపిస్తుంది. మనకి పూత కూడా అయితే ఎక్కువ అనేది ఉంది సాహోలో. అశుతోష్ పోస్తే అశుతోష్ అనేది పూత లేదు, చెట్టు కాయలన్నీ కూడా తక్కువ తక్కువ పడుతున్నాయి. ఈ విధంగా అయితే డిఫరెన్స్ ఈ రెండింటికి అయితే ఉంది. మీకు ఏది అనుకూలంగా ఉంటే అదైతే నాటుకోండి. నేను అశుతోషి నాటండి అని చెప్పను, సాహో నాటండి అని చెప్పను. మీకు ఏది అనుకూలంగా ఉంటే అది నాటుకోండి. ఎందుకంటే రేట్లు ఉన్నప్పుడు కాయలు తక్కువ ఉన్నాయనుకో ఆ రోజు మనమే బాధపడాల్సి వస్తుంది. నీకు ఒకవేళ సాహో అయితే వర్షం పడినా కూడా ఆకంత రాలిపోయినా కూడా కాయన అయితే ఉంటుంది. అశుతోష్ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు నేను పెట్టలేదు, పెట్టింటే నాకైతే తెలిసిండు. ఈసారి వర్షం పడినప్పుడు ఆకే తోట ఎట్లా ఉంటుంది ఏమనే సంగతి కూడా అయితే ఈ అశుతోష్లో అయితే మీకైతే చెప్తాను నేను. నెక్స్ట్ ఎటువంటి రోగాలు కూడా లేవు చూసుకోవచ్చు ఆకుకి. ఇప్పటికైతే నలభై ఏడు రోజులు అవుతుంది. డిఫరెన్స్ ఏం చెట్టుకి రెండు రెండు ఒకటిగానే ఉన్నాయి. కానీ ఈ ఈ తోట అనేది చూస్తుంటే తెలిసిపోతుంది, ఎక్కువ మందము చెట్టు సై వెడల్పు వచ్చేది బాగుంటుంది అశుతోష్ చూసేకి బాగా.
సాహో మాత్రం మనకు తెలిసిందే, ఆకు అనేది కొంచెం సన్నగా ఉంటుంది, కాయ క్రాప్ అనేది ఎక్కువ పడుతుంది. దీనికి దానికి డిఫరెన్స్ నేను కావాలనే పెట్టాను. అదో ఇది ఒకసారి అదొకసారి నాటుదాం, ఒకసారి అయితే మనకు తెలిసిపోతుంది. అంతా ఒకటే. మనకు ముందు నుంచి అయితే సాహో ఎక్కువ నాటినాం కాబట్టి సాహో తప్ప వేరే నారే నాటలేదు కాబట్టి నాకు తెలుసు సాహో సైడ్ పోవాలి. కానీ అశుతోష్ ఎందుకు నాటినానంటే నాకు తెలియాలి. ఈసారి నేను ఎండాకాలం, ఇప్పుడు ఎండాకాలం పెట్టాను, ఎండాకాలం కాయ మీద వస్తుందా రాదా, లైఫ్ ఎన్ని రోజులు వస్తుంది, ఎండలో ఒక రోజు వేస్తే కాయ ఏమైపోతుంది, మరుసటి రోజు పనికి వస్తుందా పనికి రాదా, ఇలాంటివన్నీ తెలుసుకోవాలి మనము. ఆ సాహో అయితే మనకు తెలుసు ఆల్రెడీ. నువ్వు పోయి లాస్ట్ కాయలు మనం కాయలు పెట్టి కొంచెం ఇంట్లో వేసుకున్నా కూడా నెల రోజులైనా కూడా మనం కూరకు వేసుకోవచ్చు సాహో కూర. ఆల్రెడీ మనము మనకు పంట కోసేసేటప్పుడు ఇంట్లో వేసుకుంటాం ఒక క్రేట్ కాయలు, మళ్ళీ కొనే పని లేకుండా సంతలు టమాటాలు కొనే పని లేకుండా ఓ నెల రోజులు అయితే ఈజీ కాయ అయితే దెబ్బతిందో గట్టిగా అయితే ఉంటుంది. ఈ అశుతోష్ ఎలా ఉంటుందో అనేది కూడా ఏమైతే మీకు తెలియాలి. చూసుకోవచ్చు మీరు. ఆకు అయితే భలే మందంగా ఉంటుంది, కాయ మాత్రం అయితే దబ్బగా వస్తుందన్నారు. చూద్దాం. ఇప్పటికి నలభై ఏడు, ఇంక యాభై ఏడు, అరవై ఏడు, ఇంక ఇరవై రోజులకైతే తెలిసిపోతుంది మనకి. కటింగ్ కూడా అయితే కాయలు అనేది వచ్చేస్తాయి కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఇప్పుడైతే ఫస్ట్ వైర్ కాట్కి అయితే వచ్చాయి. ఇంకా ఇంక ఇరవై దినాలు ఉంది కాబట్టి ఇంక ఇరవై మూడు దినాలు డెబ్బై దినాలకి ఇంకా పై వరకు కూడా అయితే వచ్చేస్తాయి. మళ్ళీ నూరు రోజులకి మన చెట్టు ఇంకా పెంచుకోవచ్చు. చెట్టు హైట్ లేస్తుందిలే. ఇప్పుడు యాభై రోజులకి ఎంత వచ్చిందంటే ఇంక ఇరవై రోజులు ముప్పై రోజులకి జంప్ కొడుతుంది. ఇక చూద్దాం. ఈ అశుతోష్తో నాకు కొంచెం డౌట్గానే ఉంది, ఎందుకంటే కాయలు ఎక్కువ పడేట్టుగా లేవు, నాకు అర్థమైపోతుంది ఇప్పటికే మనం పెట్టిండే తోట. ఎందుకంటే మనం మనం పెట్టింటే మనకు తెలిసిపోతుంది కదా, ఊరికే మిస్ మ్యాచ్ కాకుండా పర్ఫెక్ట్గా అయితే ఉండాలి మనము, ఎటువంటి ఇవి లేకుండా. నీకు మాత్రం ఎటువంటి రోగం అనేది కూడా ఫాస్ట్గానే స్ప్రెడ్ అవ్వదు, ఎందుకంటే ఆకు అనేది అంత మందంగా ఉంది. దీనికైతే సాహోకైతే ఫాస్ట్గా అనేది వచ్చేస్తుంది. అదే అది మీరు ఫోకస్ చేసుకోండి, మీకు చుట్టుపక్కల చూడండి. నేను సాహో నాటండి, అశుతోష్ నాటండి, రెండు నాటండి నేను చెప్పను. మీకు ఏది బాగుందో మీ చుట్టుపక్కల ఎవరైనా అశుతోష్ నా రైతు పెట్టిండంటే చూసుకొని రండి ఆ తోట కూడా. పర్ఫెక్ట్ నాటుకోండి. ఒకవేళ నా ఏమైనా సీడ్ ప్రాబ్లం ఉందా కూడా చెప్పలేము అది మనం, నాకు తెలియదు. నేను రెండు క్రేట్లు ఉంటే రెండు క్రేట్లు ఎత్తుకొచ్చి నాటినాను. ఇది ఏమైనా సీడ్ సెకండ్ క్వాలిటీనా థర్డ్ క్వాలిటీనా సీడ్ మనకి ఇచ్చింది. ఇది కొంతమందికి ఫస్ట్ క్వాలిటీ సీడ్ ఇస్తారు. అట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి నర్సరీల్లో. అవి కూడా అయితే కనుక్కోండి పర్ఫెక్ట్గా అయితే మీకు ఏది కన్వీనియంట్గా ఉంటుందో ఈ మీ చుట్టుపక్కల రైతు నాటింటే ఒకసారి పంటవి చూసుకొని రాండి, తర్వాత అయితేనే నాటుకోండి. డైరెక్ట్గా అయితే అటాక్ చేయొద్దండి. సో ఎందుకంటే ఒకసారి నాలుగైదు వేలు రేట్లు పోయినాయి అనుకో టమాటాలు, ఆ పొద్దు కాయలు లేకపోయినా అనుకో తోటలో మనమే బాధపడాల్సి వస్తుంది. చేతికి వచ్చిన అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు రేట్లు లేవు కదా, మనం యాదో పంట నాటుదాం, ఎండ తట్టుకుంటుంది, వాన తట్టుకుంటుంది, ఏదో ఉంటే మన కాయలు పడాలి మెయిన్. నీకు ఎంత చెట్టు పెరిగిందని ముఖ్యం కాదు, ఎన్ని బాక్సులు పడినాయి అనేది ముఖ్యం మనకు రా రైతులకి. ఈసారి టమాటా అంచనాలు కూడా అయితే మిస్ మ్యాచ్ అయిపోయాయి, ఎవరికి అంచనాలు తెలియదు. ఇప్పటికైతే ఐదు నెలలు అయిపోయింది, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి కూడా అయిపోతుంది. ఐదు నెలల నుంచి మార్కెట్ డౌన్లోనే ఉంది, జంప్ అవ్వడం లేదు. జంప్ కొట్టిందనుకో టమాటాది ఎట్లుంటుందో తెలుసు, వారంలోనే జంప్ అనేది అయిపోతుంది. ఆ వారంలో జంప్ అయిపోతుంది. ఇప్పుడు నూరు రూపాయలు ఉంది, వారంలో వెయ్యి రూపాయలకి అయితే వెళ్ళిపోవచ్చు. అది ఎవరు చెప్పలేరు కాబట్టి పర్ఫెక్ట్గా అయితే తోటను కాపాడుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే మీకు అందుబాటులో ఉంటాను.
మీకు మనకు ఆల్రెడీ తెలిసిందే. కొంతమంది నిన్నైతే మనకి మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ చూసి నాకు నవ్వు కూడా కామెడీగా అనిపిస్తుంది. అప్పుడు ఎప్పుడు ప్రమోషన్లేనా, కొంచెం అశుతోష్ సాహోకి చెప్పండి అని. హండ్రెడ్ పర్సెంట్గా అయితే వచ్చాను, అతని కోసం వచ్చాను సుబ్రహ్మణ్యం అని. అతను అదే మనకి మనకైతే కామెంట్ చేశాడు. అది మనం నెగిటివ్ తీసుకోవాల్సిన అవసరం లేదు కామెంటు, ఎందుకంటే అత అతను మన ఛానల్ ప్రతిరోజు ఫాలో అవుతున్నాడు కాబట్టి, ఆ అనుకూలం ఉంది కాబట్టి, మన సైడ్ ఉన్నాడు కాబట్టి అతను నాకు చెప్పాడు. ఎంత ఇంట్రెస్ట్ ఉందో కూడా తెలుస్తుంది నాకు. ఎందుకంటే ఆ సాహో అంటే మన వీడియోలు ప్రతిరోజు ఫాలో అవుతున్నాడు, అతనికి అశుతోష్ సాహోకి డిఫరెన్స్ తెలియాలి ప్రతి రైతుకి అనే ఉద్దేశంతో అయితే కామెంట్ చేశాడు. అది అట్లా పాజిటివ్గానే తీసుకుంటాను, నెగిటివ్ అయితే తీసుకుంటాను. ఎందుకంటే నెగిటివ్ తీసుకోవడం వల్ల ఊరికి నేను బాధపడాలి, కామెంట్ రా రాంగ్గా మెసేజ్ చేస్తే ఇద్దరం బాధపడాలి, అంత అవసరం లేదు మనకి. ప్రతి దాంట్లో పాజిటివ్ మాత్రమే తీసుకుందాం, నెగిటివ్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని కావాలని ఎవరు అనరు. అది ఇంకేమన్నా అదే మీ చూసుకోవచ్చు తోట. లెఫ్ట్ సైడ్ ఇది వచ్చి సాహో, ఈ పక్క వచ్చి అశుతోష్. కొంత దూరం అయితే నడుచుకుంటూ పోతాను, చూ చూసుకోవచ్చు ఏ పక్క ఎలా ఉందో. రెండు తోటలు నలభై ఏడు రోజులు అవుతుంది. ఈ రెండు తోటలకు ఇలా అయితే డిఫరెన్స్ అయితే ఉంది. నేను ఇదే సాల్లోనే లాస్ట్ సాహో నాటాను. మనం రెండు క్రేట్లు తెచ్చాము, రెండు క్రేట్లు నాటుకున్నాము. వీటి వరకు అయితే ఇంకా కొంత దూరం పోవాలి. అశుతోష్ ఇంకా సాహో అశుతోష్ సాహో అశుతోష్ ఇక్కడి వరకు అయితే అశుతోష్ నాటాం. ఇక్కడ నుంచి మళ్ళీ సాహోకి వచ్చేసాం. ఎందుకంటే రెండు క్రేట్లు తెచ్చాము, రెండు క్రేట్లు నాటేసాము. ఇది రెండు క్రేట్ల కంటే ఎక్కువ ఉంది, రెండున్నర మూడు క్రేట్లు పడేట్టుగా ఉంది చిన్న చిన్నగా సాలు మూడు వందల మొలకలు పడేట్టుగా ఉంది. అందుకని మూడు వందల అడుగులు కూడా మనం డ్రిప్ అయిపోయి ఒకటేసేసాము. అందుకని ఈ లైన్లో ఇటు వరకు అయితే సరిపోయింది రెండు క్రేట్లు ఆకు మందము. మళ్ళీ ఇటు నుంచి డిఫరెన్స్ అనేది సాహోకి ఈ విధంగా అయితే తోట అయితే ఉంది, చూసుకోవచ్చు పైన కూడా. అది అది మ్యాటరు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పింగ్ చేయండి. మనకంతా బాగుండాలి, అందులో మనం ఉండాలి అంతే. ఇప్పుడు రేట్ ఉంటే ప్రతి రైతు బాగుపడితే ఎలా ఉంటుందో లాస్ట్ ఇయర్ చూసారు రెండు వేల ఇరవై నాలుగులో. రే రేట్లు ఉంటే టమాటా రైతులు ఏ విధంగా హ్యాపీగా ఉంటారు. రైతు ఒకడు బాగుంటే మొత్తం ఇండియానే రన్ అవుతుంది. ఫర్టిలైజర్ షాప్ వాళ్ళు, డ్రైవర్స్, బండ్లోళ్ళు, టౌన్లో అమ్ముకునే వాళ్ళు, అవంతా మొత్తం అంతా ప్రపంచాన్ని రన్ చేస్తాము. మిల్ మిల్లులు, షాపులు మొత్తం అంతా రన్ అనేది మన ఫార్మర్స్తోనే. నువ్వు దున్నే కాడ ట్రాక్టర్ కాడ నుంచి, మనం పోసే కెమికల్స్ కాడ నుంచి, ఫర్టిలైజర్ షాపుల కాడ నుంచి లెక్కేసుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక రైతు తప్ప అందరూ బాగుపడుతున్నారు. రైతు బాగుంటేనే ఇంకా అందరూ బాగుంటారు, ఇంకా సూపర్గా ఉంటారు, ఇంకా ఎక్కువ లాభాలు వస్తాయి వాళ్ళకి, మనకే రావు అంత రైతులకి. Okay, please share and subscribe our channel Adarsh Rythu. మీకు అందుబాటులో రైతుని. Thank you.